అందరికీ నమస్కారం, welcome to YogaBite. So ఈరోజు వీడియో మనకి ఉలవల మైక్రోగ్రీన్స్తో జ్యూస్ చేసి మా అత్తయ్య గారికి టేస్ట్ చేపిద్దాం. అసలు మన మైక్రోగ్రీన్స్ మనం చేస్తున్నాం కదా, సాయిల్ లేకుండా వాటర్తోనే. మా అత్తగారు చూసి ఏమనుకుంటున్నారో అడుగుదాం. సో ఏమనిపిస్తుంది అత్తయ్య గారు, మట్టి లేకుండా వాటర్తో చేస్తుంటే?
నేను నాకు రాదమ్మా ఇలా చేయటం. నువ్వు చేస్తే నాకు ఆశ్చర్యంగానే ఉంది. నాకు అలా అవన్నీ చేయటం రాదు కూడా.
అదే ఓన్లీ మొలక కట్టడం వరకు మనం చేస్తాం జనరల్ కదా.
హ్మ్. హ్మ్. క్లాత్‌లో కట్టి చేత్తాం.
యా
ఇలా రాదు నాకు కూడా. ఇంత బాగా వచ్చినియంటే నాకు చాలా ఆశ్చర్యంగానే ఉంది.
యా రోజు ఆ మొలకట్టి అట్లా నేను కొంచెం ఈ లిడ్ని కవర్ చేసి దాని మీద వెయిట్ కూడా పెడతా కదా, అలా ఎలా పెడుతున్నావు, ఎలా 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 గ్రో అవుతాయని రోజు ఆశ్చర్యపోతున్నారు.
హ్మ్.
నెక్స్ట్ డేకి గ్రో అయ్యి దాని లిడ్నే పైకి పుష్ చేస్తుంటే భలే పుష్ చేస్తున్నాయి, కింద రూట్స్ వస్తున్నాయి, పైకి షూట్స్ వస్తున్నాయి కదా, చాలా ఆశ్చర్యపోయారు.
హ్మ్.
ఫంగస్ కానీ ఏమి లేకుండా చాలా ఫ్రెష్గా ఉన్నాయి. కావాలంటే మనం రూట్స్ కూడా జ్యూస్లో వేసుకోవచ్చు, బట్ ఫైబ్రస్గా ఉంటే పిల్లలు అంత ప్లెజెంట్గా ఫీల్ అవ్వరని నేను తీసేస్తాను. అండ్ ఈ పైన షూట్స్ మాత్రం మనం సాలెడ్స్లో, శాండ్విచెస్లో, ఈవెన్ మసాలా దోశలా చేసుకున్నప్పుడు దాని లోపల పైన కూడా వేసుకొని ర్యాప్ చేసుకుని తినేయచ్చు. తర్వాత జ్యూస్ స్మూతీస్ చేసుకోవచ్చు, జ్యూసెస్ చేసుకోవచ్చు. ఎవరికైతే ఎనీమియా లాంటి ప్రాబ్లమ్స్, ఐరన్ తక్కువ ఉంటే వాళ్ళకి చాలా బాగుంటుంది. ప్రోటీన్ రిచ్ ఇది. ఎవరైనా మనం జిమ్ చేసుకుంటా అట్లా ఉంటారు కదా, వాళ్ళకి కూడా బాగా హెల్ప్ అవుతుంది. ప్రోటీన్ రిచ్ కాబట్టి, ఫైబర్ రిచ్, చాలా ఎక్కువ ఫైబర్ ఉంటుంది కాబట్టి మన డైజెస్టివ్ హెల్త్కి చాలా మంచిది. అండ్ మనకి కొలెస్ట్రాల్ తగ్గించడానికి బాగా హెల్ప్ అవుతుంది. హార్ట్ హెల్త్కి చాలా మంచిది. కొలెస్ట్రాల్ తగ్గి హార్ట్ హెల్త్ బాగుంటే బ్లడ్ ప్రెషర్ కూడా కంట్రోల్లో ఉంటుంది. ఫైబర్ రిచ్, ప్రోటీన్ రిచ్ కాబట్టి కార్బ్స్ కూడా తక్కువ ఉంటాయి కదా మనకి, డయా డయాబెటీస్ వాళ్ళకి కూడా చాలా మంచిది. గ్లూకోజ్ స్పైక్ అవ్వకుండా కూడా బాగా హెల్ప్ అవుతుంది. And weight loss weight loss అవ్వాలన్నా కూడా చాలా మంచిది. ఎందుకంటే ఈ జ్యూస్ తాగి తాగితే మనకి చాలా ఫిల్లింగ్ ఉంటుంది, ఫైబర్ ప్రోటీన్ రిచ్ కాబట్టి ఓవర్ ఈటింగ్ చేయాలి అనేది అనిపించదు. సో తిన్నా మైండ్ఫుల్గా తింటాం అనమాట. సో బ్రేక్ఫాస్ట్కి ముందు ఒక ఫార్టీ ఫైవ్ మినిట్స్ ముందు మనం ఈ జ్యూస్ తాగొచ్చు. అండ్ ఈవినింగ్ లంచ్ చేసిన తర్వాత కూడా మనం తాగొచ్చు. ఏదైనా ఒక మీల్ లాగా కూడా చేసుకుని ఒక కొంచెం ఏదైనా లైట్గా తీసుకున్నా సరిపోతుంది. ఓకేనా? సో ఇది చేసుకోవడం కూడా చాలా ఈజీ. ఈ వీడియో లింక్ని నేను డిస్క్రిప్షన్ బాక్స్లో పెడతాను, చూడండి. చాలా చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఫంగస్ గింగస్ కూడా ఏమి రాదు. మనం సోక్ చేసుకోవాలి, ట్వంటీ ఫోర్ అవర్స్ సోక్ చేసి మనం మూట కట్టేసి పెట్టేసి అలా ఫార్టీ ఎయిట్ అవర్స్ ఉంచిన తర్వాత అప్పుడు మనం ట్రేలోకి షిఫ్ట్ చేసుకొని చేసుకోవాలి. ఓకేనా? మీరు కూడా ట్రై చేయండి. అండ్ అత్తయ్య గారు జ్యూస్ చేసుకుందామా?
హ్మ్. చేసుకుందామమ్మా.
సో దీ దీనిలోకి మనం ఒక ఒక్కొక్కళ్ళకైతే ఒక హ్యాండ్ఫుల్ తీసుకుంటే సరిపోతుంది. మనం కావాలంటే రూట్స్ వేసుకోవచ్చు, ఫైబరస్గా ఉంటుంది కాబట్టి నేను ఎక్కువ పిల్లలకి యూజ్ చేయను, బట్ వేసుకోవచ్చు కావాలంటే, మనకి ఏ ప్రాబ్లం లేకపోతే. ఓకే, సో మనం ఒక్కొక్కరు ఒక హ్యాండ్ఫుల్ యూజ్ చేసుకోవచ్చు. ఈరోజు నేను ఇద్దరికి చేస్తున్నాను కాబట్టి ఒక టూ హ్యాండ్ఫుల్స్ ఒక చిన్న కప్ ఈ బౌల్ నిండా యాడ్ చేస్తాను.
మనకి అవైలబుల్గా ఉంటే సెలరీ యూజ్ చేసుకోవచ్చు. సో సెలరీలో కూడా నైంటీ ఫైవ్ పర్సెంట్ వాటరే ఉంటుంది, ఫైబర్ రిచ్. ఇది కూడా వెయిట్ లాస్కి చాలా మంచిది, మన ఆల్కలైన్ నేచర్ పెంచడానికి బాగా హెల్ప్ అవుతుంది. అండ్ మనకి బాడీ ఎసిడిక్గా ఉండడం వల్లనే మనకి చాలా రోగాలు వస్తున్నాయి. మనం తినే ఫుడ్ వల్ల కానీ, ప్రాసెస్ ఫుడ్స్ కానీ, కెమికల్స్ వల్ల కానీ, మనం తీసుకునే స్ట్రెస్ వల్ల కానీ. సో మంచి ఆల్కలైన్ డ్రింక్ కూడా ఇది. అండ్ ఇది అవైలబుల్గా లేకపోతే, సెలరీ అవైలబుల్గా లేకపోతే క్యూకంబర్, కీరా దోసకాయ యూజ్ చేసుకోవచ్చు. మన దగ్గర ఏ వెజిటబుల్ ఉంటే అది కూడా యూజ్ చేసుకోవచ్చు. బూడిద గుమ్మడికాయ యూజ్ చేసుకోవచ్చు, దోసకాయ యూజ్ చేయొచ్చు, సొరకాయ యూజ్ చేసుకోవచ్చు. తర్వాత మన టేస్ట్కి, ఫ్లేవర్కి అండ్ స్కిన్ హెల్త్కి కూడా చాలా మంచిది. అండ్ పుదీనా పుదీనా కొత్తిమీర ఏదైనా యాడ్ చేసుకోవచ్చు, మునగాకున్నా కూడా యాడ్ చేసుకోవచ్చు. అండ్ టేస్ట్కి సరిపడా లెమన్ జ్యూస్ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఒక కొంచెం ఒక క్వార్టర్ టీ స్పూన్ ఉప్పు, పింక్ సాల్ట్ యాడ్ చేస్తాం. మనకి సెల్యులర్ ఇన్సైడ్ వరకు సెల్ని క్లీన్ చేయడానికి బాగా హెల్ప్ అవుతుంది. ఓకేనా? సో ఎలా చేయాలో వీడియోలో చూద్దాం. అండ్ ఇందులో మనం ఒక టూ కప్స్ వాటర్ కూడా యాడ్ చేస్తాం. సో మీ కన్సిస్టెన్సీకి మీకు ఎంత కావాలో అంత వాటర్ యాడ్ చేసుకోవచ్చు. ఓకే, చేసేద్దాం అత్తయ్య గారు.
ఉమ్, చేద్దామమ్మా.
యా, అండ్ టేస్ట్ చూసి మా అత్తయ్య గారు ఎలా ఉందో చెప్పాలి. ఓకేనా?
అట్లా.
అత్తయ్య గారు చేసుకోవడం చాలా ఈజీ కదండి.
ఉమ్, అవునమ్మా.
యా, ట్రై చేసి చెప్పండి ఎలా ఉందో.
ఆ, బాగుందమ్మా.
బాగుందా?
ఆ, లేదు, బాగుంది.
చేదుగా ఉందా? మీకు పుదీనా ఫో టేస్ట్ నచ్చకపోతే కొత్తిమీర వేసుకోవచ్చు, లేకపోతే మునగాకు కావాలంటే మునగాకు వేసుకోవచ్చు, ఇంకా వేరే తులసి కావాలంటే తులసి వేసుకోవచ్చు, ఏది కావాలంటే అది యాడ్ చేసుకోవచ్చు.
ఉహుం,
పొద్దున్నే బ్రేక్ టీ కాఫీలు మానేసి బ్రేక్ఫాస్ట్కి ముందు ఒక అరగంట ముప్పై గంట ముందు ఈ జ్యూస్ తాగితే మనం మైండ్ కూడా అలర్ట్ అవుతుంది, బాడీ కూడా లైట్గా హై క్లీనింగ్ బాగా జరుగుతుంది, బౌల్ మూమెంట్ కూడా మంచిగా అవుతుంది.
ఉహుం,
అండ్ డే అంతా కూడా మనం యాక్టివ్గా ఉంటాం, స్ట్రెస్ని బాగా తగ్గిస్తుంది ఇది. ఆల్కలైన్ నేచర్ కదా, సో అలర్ట్గా ఉంటాం, యాక్టివ్గా ఉంటాం.
ఉమ్.
స్కూల్కి వెళ్ళే పిల్లలకైనా, వర్క్ మనం వర్క్ చేసే వాళ్ళైనా ఎవరికైనా సరే హార్మోన్స్ బ్యాలెన్స్ చేయడానికి కూడా చాలా బాగా హెల్ప్ అవుతుంది. టేస్ట్ అనేది మన టేస్ట్ బడ్స్కి తగ్గట్టు అడ్జస్ట్ చేసుకోవడానికి కావాలంటే కొంచెం కాలానమ్మకి వేసుకోవచ్చు, చాట్ చాట్ మసాలా కావాలంటే ఆ టైప్లో కొంచెం స్పైసీగా డిఫరెంట్గా చేసుకోవాలంటే చేసుకోవచ్చు. లేదంటే ఫ్రూట్ జ్యూసెస్లో కూడా స్ట్రాబెర్రీ, బ్లూబెర్రీ లేకపోతే బనానా ఇవి యాడ్ చేస్తాం కదా దగ్గర, యాపిల్, క్యారెట్, అందులో కూడా యాడ్ చేసుకోవచ్చు.
అయ్యే.
ఇది ఏందో ఒక హ్యాండ్ఫుల్ అందులో వేసేస్తే అయిపోతుంది.
ఆహా.
స్పెషల్గా ఈ జ్యూసే వేసుకొని తాగాలని ఏం లేదు, ఈ ఆకు తీసుకెళ్ళి అందులో వేసుకు పాలకూర వీటి బదులు ఇది వేసేసుకోవచ్చు.
అదేలే.
బాగానే ఉంది కదా?
మా బాగానే ఉందమ్మా.
యా, పిల్లలందరికీ చెప్పండి తాగమని.
ఉమ్.
తాగితే ఇప్పుడు ఎందుకంటే పిల్లలకి చాలా మందికి కూడా ఐరన్ డెఫిషియన్సీస్ ఎక్కువైపోయాయి, అనీమియా ఎక్కువ ఉంది.
అవును, అందరూ తాగొచ్చు.
ఓకే, సో ఫుల్ వీడియోని మైక్రోగ్రీన్స్ ఎలా తయారు చేసుకోవాలి, Horsegram microgreens are ఉలవల microgreens అనేది డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను, చూడండి. అండ్ మీరు కూడా ట్రై చేయండి, చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఫంగస్ లాంటివి ఏమి రావు ఈ మైక్రోగ్రీన్స్కి ఎస్పెషల్లీ. బెస్ట్ మనం మైక్రోగ్రీన్స్ స్టార్ట్ చేస్తున్నారంటే ఫస్ట్ ఉలవలతో స్టార్ట్ చేయొచ్చు, ఈజీగా చేసుకోవచ్చు. ఓకేనా? Thank you for watching. నమస్కారం.
Horse gram microgreens are ఉలవల్ మైక్రోగ్రీన్స్ని మనం ఇలాగే చేసుకోవాలి అనేది ఏం లేదు, మనం మిక్స్డ్ వెజిటబుల్ జ్యూస్లో కూడా యాడ్ చేసుకోవచ్చు. ఎప్పుడు గ్రీన్ జ్యూస్ అలవాటు లేని వాళ్ళు కొంచెం తక్కువ క్వాంటిటీతో స్టార్ట్ చేసి గ్రాడ్యువల్గా ఇంక్రీజ్ చేసుకుంటే వాళ్ళకి టేస్ట్ అడ్జస్ట్ అవుతుంది, మైండ్ కూడా యాక్సెప్ట్ చేస్తుంది. ఇందులో యాడ్ చేసే ఇంగ్రీడియంట్స్ అన్ని కూడా మన టేస్ట్కి తగ్గట్టు మన ఉన్న ప్లేస్లో అవైలబుల్గా ఉన్నాయి, యాడ్ చేసుకుంటే మంచిది. జ్యూస్ ఇష్టం లేని వాళ్ళు శాండ్విచెస్లో యాడ్ చేసుకోవచ్చు, మసాలా దోశలో లాస్ట్కి ర్యాప్ చేసే ముందు యాడ్ చేసుకోవచ్చు, బేగిల్స్లో కూడా అవకాడో అన్నీ పెట్టేసి బేగిల్ మీద కూడా యాడ్ చేసుకోవచ్చు, సాలడ్స్లో కూడా యాడ్ చేసుకోవచ్చు. ఏదో ఒక ఫామ్లో ఇలా మన మైక్రోగ్రీన్స్ని మనం ఎవ్రీడే తీసుకుంటే మనకి హార్మోన్స్ బ్యాలెన్స్ అవుతాయి, వెయిట్ లాస్ అవుతుంది, కొలెస్ట్రాల్ తగ్గుతుంది, బ్లడ్ ప్రెషర్ కంట్రోల్లో ఉంటుంది, హార్ట్ హెల్త్కి మంచిది, ఎనీమియా లాంటి సమస్యలు తగ్గుతాయి, ఐరన్ మంచిగా పెరుగుతుంది. ఇందులో లెమన్ అవి కూడా యాడ్ చేస్తాం కాబట్టి ఐరన్ అబ్జర్ప్షన్ కూడా బాగుంటుంది. ఉలవల్ మైక్రోగ్రీన్స్ చేయడం చాలా ఈజీ. వీడియో లింక్ని డిస్క్రిప్షన్లో ఇస్తాను, చూడండి, ట్రై చేయండి. మీ ఎక్స్పీరియన్స్ని మాకు కమెంట్ రూపంలో తెలియజేయండి. వీడియో నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్.